మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. Jr NTR and Hrithik Roshan కాంబోలో వస్తున్నటువంటి వార్ టూ మూవీకి సంబంధించినటువంటి టీజర్ ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. అది రిలీజ్ అయినటువంటి కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియా వేదికగా ఏ రేంజ్లో వైరల్ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. మరి టీజర్ చూసిన తర్వాత ఎలా ఉంది, ఏంటి అసలు ఈ టీజర్తో తర్వాత సినిమా ఏ విధంగా ఉండబోతుంది, అసలు ప్రేక్షకులు ఈ సినిమాని ఎంతవరకు ఆదరించబోతున్నారు, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పాజీ గారు. సో సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే Aditya.
Sir, Junior N T R and Hrithik Roshan కాంబోలో వస్తున్నటువంటి వార్ టూ టీజర్ రిలీజ్ అయింది. అఫ్ కోర్స్ మీరు కూడా చూసారు. ఈ టీజర్ చూసిన తర్వాత మీకేమనిపించింది అండ్ ప్రేక్షకులు ఎంతవరకు దీన్ని ఆదరించే అవకాశం ఉంది సార్, అసలు ఎలా ఉండబోతుంది?
అంటే ఎవ ఏదైతే ఆశిస్తారో ఎన్టీఆర్ సినిమా నుంచి ఆ అంశాలన్నీ కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి ఈ టీజర్లో. ముఖ్యంగా అంటే Hrithik Roshan అక్కడ మన తెలుగులో అంత పెద్ద ఇది కాకపోయినా కూడా హిందీలో one of the super stars అతను Hrithik Roshan. పైగా ఈ మధ్యకాలంలో చూస్తే ఈ సీక్వెల్స్కి మంచి ఆదరణ ఉంటుంది కదా. అది బాహుబలి కావచ్చు, కేజీఎఫ్ కావచ్చు, ఇలాగా పుష్ప కావచ్చు, సీక్వెల్స్కి మంచి పట్టం కడుతున్నారు జనాలు. ముఖ్యంగా రైడ్ టూ, మన తెలుగులో రైడ్ సినిమాని మిస్టర్ బచ్చన్ అని రీమేక్ చేశారు. తెలుగులో పెద్దగా ఆడలేదు కానీ హిందీలో రైడ్ సినిమా చాలా బాగా ఆడింది. తర్వాత రైడ్ టూ అని వచ్చింది, అందులో తమన్నా ఐటమ్ సాంగ్ కూడా చేసింది. ముందు ఆ సినిమాకి కొంత మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది, హిట్టా ఫట్టా అనే ఇది జరిగింది.
ఓకే,
ఇప్పుడు ఆ సినిమా నూట యాభై కోట్లు దాటి ఒక comfortable position, commercially blockbuster అని అనిపించుకుంటుంది. ఈ నేపథ్యంలో వార్ వార్ సినిమా చాలా పెద్ద హిట్. మన Hrithik Roshan నటించిన సినిమాల్లో తెలుగులో బాగా ఆడిన సినిమాల్లో ఇదొకటి వార్ సినిమా.
అవును.
దానికి సీక్వెల్గా వస్తుంది, దానికి తోడు ఎన్టీఆర్ అందులో యాక్ట్ చేస్తున్నాడు అందులోనూ. సో ఎన్టీఆర్ ఇందులో కొంత ప్రతినాయక ఛాయలు ఉన్నటువంటి పాత్ర పోషిస్తున్నాడేమో అనే ఒక ఊహాగానాలు జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా ఒక మంచి ఆర్టిస్ట్కి కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయడం అనేది ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈవెన్ మన సీనియర్ ఎన్టీఆర్ అంటే రాముడిగా కృష్ణుడిగా అతను ఎంత గొప్ప ఆయన ఎంత గొప్పగా అలరించాడో రావణాసురుడు దుర్యోధనుడు పాత్రలో కూడా చెలరేగిపోవడం మనం చూసాం.
అండ్ జనరల్గా ఒకటి అంటారు సార్, మన మూవీస్లో హీరో యొక్క ఎలివేషన్ తెలియాలంటే విలన్ బలంగా ఉండాలి అని.
అంతే కదా, విలన్ ఎంత బలంగా ఉంటే, రాజమౌళి సూత్రం అదే కదా, అతను విలన్ ఎంత బలంగా ఉంటే హీరో అంత ఎలివేట్ అవుతాడని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎన్టీఆర్ మామూలుగానే అతను చాలా ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తాడు. ఇంకా ఇలా కొంచెం విలన్ షేడ్స్ అంటే ఇప్పుడు ధూమ్ సిరీస్లో ఒక దాంట్లో అమీర్ ఖాన్, అంతకుముందు షారుఖ్ ఖాన్, వీళ్ళందరూ విలన్గా చేసి ఆకట్టుకున్న వాళ్ళు కదా. మన తెలుగులో కూడా చాలామంది ముందు విలన్గా చేసి ఇప్పుడు గోపీచంద్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, ఈవెన్ కృష్ణరాజు, వీళ్ళందరూ ఫస్ట్ విలన్గా చేసి ప్రూవ్ చేసుకొని తర్వాత హీరోలు అయిన వాళ్ళు. కాబట్టి ఈవెన్ మన మెగాస్టార్ చిరంజీవి కూడా కొన్ని సినిమాల్లో ఇనీషియల్ కెరీర్లో కెరీర్ బిగినింగ్లో నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ చేశాడు. అంటే ఎప్పుడు కూడా కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయడం అనేది ఏమాత్రం విషయం ఉన్న ఆర్టిస్ట్కి ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వార్ టూలో నిజంగా ఒకవేళ కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అయినట్లయితే ఇంకా ఎన్టీఆర్ అసలు చెలరేగిపోతాడని చెప్పొచ్చు.
ఇప్పటికే global star.
Treat for fans అనమాట. ఫ్యాన్స్ అనే కాదు, not only for N T R fans, సినిమాని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా ఒకటికి పదిసార్లు చూసేలా చూడాలనిపించేలాగా అద్భుతంగా అతను పర్ఫామ్ చేస్తాడు. పైగా హిందీలో యష్రాజ్ ఫిల్మ్స్కున్న ఆ బ్యానర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ మనకి తెలుసు. వాళ్ళ బ్యానర్లో మో ఈ ధూమ్ సిరీస్ కానీ, ఇప్పుడు వార్ కానీ, ఇవన్నీ కూడా పెద్ద సంచలనమైనటువంటి విజయాలు సాధించిన సినిమాలు. కాబట్టి ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ యాక్ట్ చేసిన హిందీ అంటే ఈవెన్ దేవరా కూడా హిందీలో రిలీజ్ అయినా కూడా వేరియస్ రీజన్స్ వల్ల హిందీలో ఆశించిన స్థాయిలో అది అంటే సైఫ్ అలీ ఖాన్, జా జాన్వీ కపూర్ వీళ్ళు ఉన్నా కూడా హిందీలో మన తెలుగులో ఆడినట్టుగా హిందీలో పెద్దగా ఆడలేదు. అందువల్ల ఇప్పుడు వార్ టూ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి హిందీలో కూడా ఈ సినిమాతోటి.
ఒక ఇండస్ట్రీకి ఇంకొక ఇండస్ట్రీకి ఆ కంపారిజన్ చూసుకుంటే నటీనటులు పక్కన పెట్టేస్తే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా సార్?
ఎలాగా
అంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినంత ఇదిగా దేవరాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు బాలీవుడ్లో.
అలానే కాదు, ఇది పర్టికులర్గా ఆర్టిస్టులు అలానే కాదు, ఆ సబ్జెక్టు సబ్జెక్టు కనెక్ట్ అవ్వడాన్ని బట్టి ఉంటుంది తప్ప ఆర్టిస్టులను బట్టి.
సబ్జెక్ట్
ఇప్పుడు మనం చూస్తే మన తెలుగులో ఫస్ట్ పుష్ప హిందీలో డబ్బింగ్ చేసినప్పుడు అప్పుడు ఎవరికి తెలియదు కదా, రష్మిక కానీ ఎన్టీఆర్ కానీ అల్లు అర్జున్ కానీ వీళ్ళు ఎవరు తెలియదు కదా. మరి అయినా సరే అంత పెద్ద హిట్ అయింది కదా. ఈవెన్ కార్తికేయ టూ కూడా అక్కడ మంచి హిట్ అయింది కదా కదా.
అవును.
కాబట్టి ఆర్టిస్టులను బట్టి అలానే కాదు, ఇప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అయినప్పటికీ అక్కడ యష్ అనేవాడు ఎవరికి తెలియదు, మనకే తెలియదు కదా, కన్నడ తప్ప ఎవరికి తెలియదు. మరి అంత పెద్ద హిట్ అయింది కదా. ఆర్టిస్ట్ని బట్టి డైరెక్టర్ని బట్టి కాదు, కొన్ని సబ్జెక్ట్స్ తోటి కనెక్ట్ అవుతారు వాళ్ళు. కనెక్ట్ అయితే ఇంకా అది ఎక్కడికో వెళ్తుంది. అంటే హిందీ మరి ఆడియన్స్ కూడా చాలా ఎక్కువ కదా మనకి, ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ఇరవై కోట్ల మంది అనుకుంటే తెలుగు వాళ్ళు దాదాపు వంద కోట్ల పైన ఉంటారు హిందీ. బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ వీటన్నిటిలో కూడా హిందీ అర్థం చేసుకుంటారు కదా అందరు వాళ్ళు. మా వాళ్ళ లాంగ్వేజ్ కాకపోయినా డైరెక్ట్గా ఉర్దూకి హిందీకి ఆ సిమిలారిటీస్ ఉండడం వల్ల ఉర్దూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా హిందీ అర్థమైపోద్ది. ఆ విధంగా కూడా మార్కెట్ చాలా ఎక్కువ ఉంటుంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇలాగా ఉర్దూ స్పీకింగ్ దేశాలన్నింటిలో కూడా మార్కెట్ ఉంటుంది. అందువల్ల హిందీ అనేది చాలా పెద్ద మార్కెట్. కొంచెం బాగుందంటే అది ఎక్కడికో వెళ్ళిపోద్ది అన్నమాట.
అండ్ ఈ టీజర్ చూసిన తర్వాత I mean like ఇందులో కియారా హీరోయిన్గా చేస్తుంది. సో ఆవిడ రితిక్కి పేర్లా తెలుస్తూ ఉంది. మరి జూనియర్ ఎన్టీఆర్కి ఎవరు ఉండే ఛాన్సెస్ ఉంది సార్?
అంటే అదేమన్నా ఒక సస్పెన్స్ లాగా మెయింటైన్ చేస్తున్నారా? ఇంకా ఇది ఇంకా మే, జూన్, జూలై, ఆగస్టులో కదా, కాబట్టి ఇంకా రెండు మూడు నెలల టైం ఉంది కాబట్టి అదేమైనా ఒక సస్పెన్స్ లాగా రివీల్ చేస్తారా, లేకపోతే అసలు లవ్ ఇంట్రెస్ట్ అందులో లేకుండానే ఆ సినిమా క్యారెక్టర్ డిజైన్ చేశారన్నది మనకి తెలియాల్సి ఉంది. అయితే ఎన్టీఆర్ Hrithik Roshan మధ్య ఒక అద్భుతమైనటువంటి సాంగ్ ఒకటి పిక్చరైజేషన్ చేశారని మనకి తెలిసింది.
ఓకే.
అంటే ఒక ట్రిపుల్ ఆర్లో నాటు నాటు సాంగ్, ఇప్పుడు Hrithik Roshan కూడా అద్భుతమైన డ్యాన్స్ కదా.
డాన్స్
ఇప్పుడు ఎలాగైతే రామ్ చరణ్ ఎన్టీఆర్ డ్యాన్స్ అందులో హైలైట్ అయ్యి ఆస్కార్ అవార్డు అందుకుందో, ఇది ఖచ్చితంగా ఆ రేంజ్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. Hrithik Roshan, ఎన్టీఆర్ ఇద్దరు కూడా అద్భుతమైనటువంటి డ్యాన్సర్స్, మంచి పర్ఫార్మర్స్, ఇంక పోటాపోటీగా ఉంటుంది అనమాట.
ఓకే
ఫీస్ట్ ఫర్ ఐస్ లాగా సినిమా ఉంటుందని మనం చెప్పొచ్చు.
అండ్ పాన్ ఇండియా కన్నా ముందు చూసుకుంటే ఎవరి ఇండస్ట్రీలో వాళ్ళు టాప్లో ఉన్నారు, అంటే హీరోస్ పరంగా చూసుకుంటే. సో ఈరోజు ఇద్దరిని ఒక చోట అంటే నిజంగానే మీరు అన్నట్టు బ్లాక్ బస్టర్ అయ్యేది.
ఇద్దరు కూడా ముఖ్యంగా పర్సనాలిటీ పరంగా కానీ, పర్ఫార్మెన్స్ పరంగా కానీ అన్ని రకాలుగా ఇంకా హోరా అంటే నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. Hrithik Roshan కూడా వాళ్ళ ఫాదర్ రాకేష్ రోషన్ చాలా పెద్ద డైరెక్టర్.
అవును.
ఇప్పుడు క్రిష్ సిరీస్ అన్నీ కూడా సూపర్ హిట్ కదా, వన్ టూ త్రీ. ఇప్పుడు ఫోర్ సినిమాకి Hrithik Roshan డైరెక్ట్ చేయబోతున్నాడు. అంటే డైరెక్షన్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా, ఎంతో మెటీరియల్ ఉంటే తప్ప డైరెక్షన్ చేయలేరు. అంటే అంత విషయం ఉన్నాడు Hrithik Roshan. ఇంక ఎన్టీఆర్ గురించి మనకు తెలుసు, అతను చిన్నప్పటి నుంచి కూడా టీనేజ్లోనే సూపర్ స్టార్డమ్. ఇప్పుడు అతని స్టూడెంట్ నెంబర్ వన్ కానీ, ఆది కానీ, సింహాద్రి కానీ, ఇవన్నీ అతనికి వచ్చిన నూనుగు మీసాల వయసు, పదహారు పదిహేడు సంవత్సరాల వయసులోనే సూపర్ స్టార్ అతను కదా. ఆ స్టార్డమ్ ఆ రేంజ్ పీక్స్, స్టార్డమ్ని పీక్స్కి ఇది చేశాడు. ఇప్పుడు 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 నలభై ఒక సంవత్సరంలోకి ఎంటర్ అయినట్టున్నాడు. ఇప్పుడు మెచ్యూరిటీ మనం చూస్తే ఎన్టీఆర్ కెరీర్ని ఒక రభస లేకపోతే రామయ్య వస్తావయ్య లాంటి ఒక రెండు మూడు సినిమాలను మినహాయిస్తే వరుసగా ఇప్పుడు నాన్నకు ప్రేమతో కానీ, టెంపర్ కానీ, అరవింద సమేత కానీ, ట్రిపుల్ ఆరు వరుస విజయాలు. ఫెయిల్యూర్ అనేది ఈ మధ్యకాలంలో లేదు. దేవర సినిమా కూడా ముందు కొంచెం డివైడెడ్ టాక్ వచ్చింది, ఈ కమర్షియల్లీ ఫ్లాపా ఏంటని, దాన్ని కూడా విజయ తీరాలకి చేర్చిన ఘనత ఎన్టీఆర్కి. అతని స్టార్డమ్ వల్ల ఆ సినిమా అంటే ఆ టైంలో మంచి సీజన్ కూడా అడ్వాంటేజ్ అవ్వడం, సినిమాలు లేకపోవడం, వీటన్నిటి వల్ల కూడా మొత్తానికి అది కమర్షియల్లీ సక్సెస్ అనిపించుకుంది. దేవర టూ కూడా వస్తుందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సో అతను బేసిక్గానే చాలా మంచి పర్ఫార్మరు. ఇంకా అతనికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ హిందీ సినిమా, అందులోనూ వార్ లాంటి ఫ్రాంచైజీ, వార్ తర్వాత సీక్వెల్గా వస్తున్న సినిమా కాబట్టి నాకు తెలిసి వీర విహారం చేసి ఉంటాడు. పర్ఫార్మెన్స్, డాన్సులు కానీ యాక్షన్ కానీ మరొకటి కానీ ఏదైనా సరే ఇంకా ఒకటికి రెండు సార్లు చూడాలనిపించేలాగా డెఫినెట్గా ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ కానీ అటు Hrithik Roshan పర్ఫార్మెన్స్ కానీ ఉంటుందని మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అండ్ మీరు అన్నట్టు ఈ మధ్యకాలంలో ఈ సీక్వెన్స్ సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి. ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందంటారా సార్?
అంటే అంతకుముందు వర్కౌట్ అయ్యేది కాదు సీక్వెల్స్ అనేవి. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వర్కౌట్ అవుతుంది. బాహుబలి, ఈవెన్ మన పిఎస్ వన్ పిఎస్ టూ మణిరత్నం ఉంది, పొన్నియిన్ సెల్వన్ కూడా మరి ఆ విధంగా పెద్ద విజయం సాధించారు.
అండ్ లేటెస్ట్గా వచ్చిన hit three.
Hit hit one, hit two, hit three వరుసగా మూడు సినిమాలు. అంటే ఇప్పుడు ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో పబ్లిసిటీ అనేది చాలా కీలకమైన పాత్ర కదా. సో అంతకుముందు చేసిన సినిమాకి చేసిన పబ్లిసిటీ, ఇప్పుడు పుష్ప సినిమాకి వచ్చిన పబ్లిసిటీ కానీ దాని ఆదరణ కానీ డెఫినెట్గా పుష్ప టూకి ప్లస్ అవుతుంది. ఇంకా అసలు అనౌన్స్ చేయలేదు, ఏం చేయలేదు, అప్పుడే పుష్ప త్రీ గురించి విపరీతమైన క్రేజ్ ఉంది. ఇప్పుడు సుకుమార్ ఏమో ఆల్రెడీ ఇప్పుడు రామ్ చరణ్తో ఒక సినిమా చేయాలి. సుకుమార్ అది ఒక సినిమాని ఎన్ని సంవత్సరాలు తీస్తాడో అతనికి తెలియదు. అంటే బాగా వచ్చేంతవరకు చెక్కుతుంటారు రాజమౌళి కానీ సుకుమార్ కానీ, వీళ్ళేంటి అమరశిల్పి జక్కన్నలాగా చెక్కుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రామ్ చరణ్ సినిమా పెద్ది అయిన తర్వాత సుకుమార్ సినిమా స్టార్ట్ అవుతుంది. పెద్ది రావడానికే ఒక ఇంచుమించు మనకు ఒక వన్ ఇయర్ పడుతుంది అనుకుంటే, పెద్ది తర్వాత రా సుకుమార్ సినిమా చేయాలి. అది అయిన తర్వాత అప్పుడు పుష్ప త్రీ. కానీ ఇప్పటి నుంచి క్రేజ్ ఉంది దానికి.
అవును.
కాబట్టి ఇప్పుడు సీక్వెల్స్, అందుకనే అందరూ కూడా సీక్వెల్స్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం రైడ్ సినిమా, అది మామూలుగా ఏదో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నేపథ్యంలో జరిగిన రైడ్స్ నేపథ్యంలో రూపొందిన సినిమా. అది ఫస్ట్ పార్ట్ పెద్ద హిట్ అంటే సెకండ్ పార్ట్ పెద్దగా ఏం లేదు అనుకున్నది కాస్త ఇప్పుడు కమర్షియల్ బ్లాక్ బస్టర్ అని చెప్పి డిక్లేర్ చేశారు. సో సీక్వెల్స్కి మంచి ఆదరణ ఉంది. ఒకప్పుడు ఓన్లీ హాలీవుడ్లో సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ వాళ్ళే క్యాష్ చేసుకునేవాళ్ళు, మన వాళ్ళు సీక్వెల్స్ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. అది ఎంత పెద్ద హిట్ అయినా కూడా దాంతో వదిలేసేవాళ్ళు.
ఎందుకంటే ఫస్ట్ది హిట్ అయిందంటే రెండోది బాధ్యత ఎక్కువగా ఉంటుంది ఇంకా.
ఉంది, దాని క్రేజ్ ఉంటుంది. అంటే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక స్థలంలో పునాదులు బాగా తవ్వి చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్తో ఒక ఫ్లోర్ కట్టిన తర్వాత రెండో ఫ్లోరు కట్టడానికి ఎంత ఈజీ, ఎంత కొంచెం తేలిక ఉంటుందో ఇది కూడా అటువంటిది అన్నమాట. ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ కాస్ట్యూమ్స్ కానీ, ఆ సెట్టింగ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, రెడీమేడ్ ఉంటాయి. ఇప్పుడు పుష్ప త్రీ ఉంది, ఉదా పుష్ప త్రీ క్యారెక్టరైజేషన్ రెడీగా ఉంది కదా కదా దాన్ని ఎక్స్టెన్షన్ ఎలా చేయాలి, వెనకాల బ్యా బ్యాక్ ఎండ్ స్టోరీస్ అన్నీ కూడా ఉన్నాయి అనేది దాని మీద ఫోకస్ పెడితే సక్సెస్ వచ్చేస్తుంది.
అంతే.
ఆల్రెడీ దాన్ని జనాలు యాక్సెప్ట్ చేశారు. ఆ క్యారెక్టరైజేషన్ కానీ, అతని డైలాగ్ డెలివరీ కానీ, ఆ మేనరిజం కానీ ఇవన్నీ రెడీ రెడీమేడ్ ఉన్నాయి. ఇప్పుడు సుకుమార్ చేయాల్సిందల్లా ఏంటి, దాన్ని ఎక్స్టెన్షన్ ఒక రెండున్నర గంటలు దాన్ని ఎలా ఎక్స్టెండ్ చేయాలో ఆలోచించి దాన్ని ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేస్తే సరిపోద్ది. సో ఆ అడ్వాంటేజ్ ఉంది. ఆ అడ్వాంటేజ్ని మన ఇండియన్ డైరెక్టర్స్ అందరూ కూడా దాన్ని బాగా వాడుకుంటున్నారు. కాబట్టి అదే ఆ అడ్వాంటేజ్ వార్ టూ కూడా డెఫినెట్గా ఉంటుంది.
Thank you sir.
Thank you Aditya.